దగ్గర
నేను చేసే అభివృద్ధి పని ఏంటంటే, 4వ వార్డులో నేను ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఒక కుట్టు మిషన్, ఏది ఫౌండేషన్ తరపున ఒక కుట్టు మిషన్ ఇచ్చి, ఆ లేడీస్కు 45 రోజులు ట్రైనింగ్ ఇచ్చి, ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి, అన్న భోజనాలు పెట్టి, అది ఒక ఫౌండేషన్ తరపున ఇవ్వడం జరుగుతుంది. శివునిపల్లి గ్రామానికి డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, ఏది మున్సిపాలిటీ పరిధిలో ఏ కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడిన సందర్భంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఏది మళ్ళీ ఇంకుడు గుంతలు కానీ, లాట్రూమ్స్ కానీ, ఏది మంజూరైతే దానిని ఏది నిష్పాక్ష రహితంగా ఏమి లాభాపేక్ష లేకుండా ప్రతి ఒక్క పని చేయడానికి నేను సుముఖంగా ఉన్నాను. నీలిమ హాస్పిటల్ ఏది గౌరవ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న నీలిమ హాస్పిటల్లో ఉచితంగా ఏది 4వ వార్డు ప్రజలకు ఉచితంగా ఏది <clears throat> వైద్యం చేయడం జరుగుతుంది. 5 లక్షల వరకు ఉచిత వైద్యం చేయడం జరుగుతుంది. నాలుగోది, ఇది ముదిరాజు కమిటీ హాల్. ఈ ముదిరాజు కమిటీ హాల్కు చుట్టూ కాంపౌండ్ గోడ, గేటు, బాత్రూమ్స్ సొంత ఖర్చులతోటి ఏది శివునిపల్లి గ్రామం మొత్తానికి 2 రూపాయలకు ఒక 20 లీటర్ల మినరల్ వాటర్ ప్లాంట్ ఏది ఉచితంగా ఒక సెంటర్ పాయింట్ పెట్టి 2 రూపాయలకు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది.
నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీకి మేము 50 కోట్లు తెచ్చినాం, 60 కోట్లు తెచ్చినాం, నిధుల వరద పారించినాం అని అంటాము. ముందు మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు, సిబ్బంది అందరికీ వేతనాలు లేక 7 నెలలు అరిగోసపడుతున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు, ముందు మీరు అభివృద్ధి చేయండి, మేము ఏం వద్దంటలేము. కాకపోతే ఏంటంటే ఘన్పూర్ మున్సిపాలిటీని తెల్లవారుజామున 4 గంటల నుండి సాయంత్రం రాత్రి 10 గంటల వరకు కూడా ఒక అద్దంలో చేసే యొక్క వాళ్ళు ప్రతి ఒక్క పనిని, పారిశుద్ధ్యం కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ప్రతి ఒక్క వ్యవస్థను వారు కాపాడుతున్నారు. అటువంటి కార్మికులకు కూడా సిబ్బందికి జీతాలు ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఎందుకోసమే వాళ్ళకు మరి ప్రభుత్వం దగ్గర డబ్బు లేక ఇస్తలేరా, ఇవ్వద్దని ఇస్తలేరా కొత్త మున్సిపాలిటీ అని? కాకపోతే విపరీతమైన ట్యాక్సులు పెంచిండ్రు. 2000 రూపాయలు ఉన్న ఇంటి పన్నును 6000 రూపాయలు చేశారు. ఈ మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ ఏ మున్సిపాలిటీలో లేదు ఇంత ఖర్చు. నిన్న మన గౌరవ శాసనసభ్యులు, మాజీ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గౌరవ పెద్దలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు మాకు నిన్న హామీ ఇవ్వడం జరిగింది కార్నర్ మీటింగ్లో. ఒకవేళ మాకు ఇంకా 2 సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు మేము పూర్తిగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరి యొక్క ఇంటి పన్ను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే వారి ఆధ్వర్యంలో నడుస్తున్న పోచంపల్లి ఫౌండేషన్ ద్వారా 4వ వార్డులో, మున్సిపాలిటీ వార్డులో 18 వార్డులలో 18 వార్డులు కనుక గెలిపిస్తే, గెలిచిన వార్డులో వారు సొంతంగా ఖర్చులతో నిర్వహిస్తున్న పోచంపల్లి ఫౌండేషన్ ద్వారా 250 కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే గౌరవ జనగామ శాసనసభ్యులు పెద్దలు శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న నీలిమ హాస్పిటల్ హైదరాబాద్లో ఎంత ఖరీదైన వైద్యమైనా కానీ అది ఉచితంగా అందిస్తామని మనం హామీ ఇవ్వడం జరిగింది. ఒక స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో 18 వార్డులలో 4వ వార్డును ఒక ఆదర్శవంతమైన వార్డుగా మేము తీర్చిదిద్దుతామని తెలుపుకుంటూ, మాకు సహకరిస్తున్న ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకు మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును 11వ తేదీన కారు గుర్తు పైన వేసి గెలిపిస్తారన్న నమ్మకం మాకు ఉంది. కాకపోతే మెజార్టీ కోసమే మేము మా యొక్క ప్రయత్నం, భారీ మెజార్టీతో గెలిపబోతున్నాం. స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గెలవబోయే మొదటి స్థానమే 4వ స్థానం అత్యధిక మెజార్టీతో అని నేను తెలుపుటకు కూడా సంతోషిస్తున్నాను.